Hi friends, welcome back to our channel. ఈరోజు లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయి అలాగే ఎంతో టేస్టీగా ఉండే మనం carrot rice చేసుకుందాము. ఎప్పుడు ఒకే విధంగా క్యారెట్ ఫ్రై కాకుండా ఈ విధంగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మనం carrot rice చేసుకుందాం, ఓకేనా? దానికోసం నేను 2 క్యారెట్లు తీసుకుంటున్నాను. 2 క్యారెట్లు తీసుకుని దీన్ని తురుముకుని పెట్టుకుందాం, ఓకేనా? అలాగే ఒక పక్క రైస్ కూడా ఉడికిపోతుంది, ఓకేనా? ఫస్ట్ మనం క్యారెట్ని అయితే రెడీ చేసుకుందాము. చూడండి, నేను క్యారెట్ అయితే తురుముకున్నాను. 2 పెద్ద క్యారెట్ ఇలా తురుముకుని పెట్టుకున్నాను. అలాగే మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది, ఓకేనా? ఇప్పుడు carrot rice ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. చూడండి, నేను ప్యాన్ పెట్టేసుకుని 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం ఫస్ట్ జీడిపప్పు వేసుకుందాము. ఈ జీడిపప్పు కొంచెం కలర్ మారేంత వరకు వేపుకుందాము. చూడండి, మనకి జీడిపప్పు రంగు మారే కదా. ఇప్పుడు ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక 4 పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మనం జీడిపప్పు వేపుకున్న తర్వాత పలా సామాను ఉంటుంది కదా, యాలకులు, లామొగ్గలు, దాల్చిన చెక్క ఇవన్నీ డైరెక్ట్గా వేసుకుని వేపేసుకోవచ్చు. ఏంటంటే పెద్దవాళ్ళు అయితే తినేస్తారు, కానీ చిన్నపిల్లలు అయితే పక్కన పడేస్తారు కదా వాటిని. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే వాటిని పొడిని చేసుకుని వేసుకుంటున్నాను. బిర్యానీ సామాను ఎప్పుడు నేను పొడిని చేసుకుని పెట్టుకుంటాను ముందుగానే. అందుకని నేను పొడి వేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ వేగిన తర్వాత ఆ పొడి వేస్తాను. మీరు డైరెక్ట్గా వేసేసుకున్నా పర్లేదు, పొడి వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ మొత్తం అన్నీ బాగా కలుపుకుందాం. ఆనియన్స్ బాగా మగ్గించుకుందాము. ఆనియన్స్ ఇలా ముక్క పొడవుగా కట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు పంటికి తగిలి బాగుంటుందని నేను పొడవుగా కట్ చేశాను. మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇవి బాగా మగ్గించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ బాగా ఏగిపోయాయి కదా, దగ్గరికి అయిపోయినాయి. ఇప్పుడు మనం క్యారెట్ వేసుకుందాము. 2 క్యారెట్లు కోరుకుని వేసుకుంటున్నాను. మనం ఈ క్యారెట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. క్యారెట్లో ఉన్న నీరు అంతా ఇంకిపోయి మనకి పచ్చివాసన పోవాలి. అలా అయితే మనకి బాగుంటుంది. క్యారెట్ డైరెక్ట్గా తిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా పెడితే బాగుంటుంది. ఎప్పుడు ఫ్రై కాకుండా అప్పుడప్పుడు ఇలా carrot rice చేస్తే బాగుంటుంది.
చాలామంది పిల్లలు డైరెక్ట్గా తినరు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. క్యారెట్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో ఇది మనం పచ్చివాసన పోయేంత వరకు, నీరు ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకుందాము. చూడండి, మన క్యారెట్ వేసింది కదా. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ముందుగా వేపుకోలేదు కాబట్టి ఇప్పుడు పొడులు వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పౌడరు, అలాగే టేస్ట్కి తగినంత, అంటే మనకి రైస్ కూడా చూసుకుని వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక స్పూను బిర్యానీ మసాలా, చెప్పాను కదా పొడిని చేసుకుని పెట్టుకుంటానని, ఆ పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకోవచ్చు. చూడండి, అన్నీ బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. మీరు విన్నది కరెక్టే అండి, సాంబార్ పౌడరే నేను వేసుకుంటున్నాను. సాంబార్ పౌడర్ వేసుకుంటే దీనికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా సాంబార్ పౌడర్ వేసుకుని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక్క 5 నిమిషాలు బాగా వేపుకుందాము. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. నేను ఈ కప్పుతో 2 కప్పులు రైస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా రైస్ వేసుకొని కలుపుకుందాము. అంతా ఒకసారి వేసేసే బదులు కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి మొత్తం క్యారెట్ అనేది బాగా కలుస్తుంది అన్నంలో. ఇలా కొద్ది కొద్దిగా అన్నం వేసుకుంటూ బాగా కలిపేసుకుందాం మొత్తం అంతా. చూడండి, నేను మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. నేను వేసుకున్న సామాన్లు అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒక్క సెకండ్ అలా పొయ్యి మీద పెట్టి స్టవ్ ఆపేసుకుందాం, ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను స్టవ్ ఆపేసి అయితే దించేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్లీ మనకి ఎంతో టేస్టీగా ఉండే carrot rice అనేది రెడీ అయిపోయింది. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి రైస్ ఉడకడం అలాగే క్యారెట్ కోరడం తప్ప మిగతా ప్రాసెస్ అంతా చాలా ఒక 5 నిమిషాలు అయిపోద్ది. చాలా చాలా బాగుంటుంది, హెల్తీ కూడా పిల్లలకి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే carrot rice. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.